హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు ఒక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మన హౌస్ పక్కన కూడా కొత్త హౌస్ అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. సో అది చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ మేము సడన్గా వీడియో షూట్ చేస్తుంటే లౌక్యమ్మ సైకిల్ ఎక్కి ఆడుకుంటా ఉండింది. బండి నిలబెట్టినట్లు నిలబెట్టుంటే అట్లా పడిపోయిందనమాట. దెబ్బేం తగలలేదులేండి, జస్ట్ అలా వాలిపోయింది. వాళ్ళ డాడీ వచ్చి లేపేశారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి అది మేము స్టార్టింగ్లో హౌస్ కొనుక్కున్నప్పుడు ఈవెన్ మొన్నటి వరకు కూడా కొంచెం భయం భయంగా ఉండేది. అండ్ మీరు కూడా చూసినట్లయితే చుట్టుప్రక్కల ఏ హౌసెస్ ఉండేవి కాదు. ఒక వన్ ఇయర్ బ్యాక్ మన హౌస్ హోమ్ టూర్ చేశాను చూడండి, అది చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. అప్పుడేమో నాకు హౌస్ నచ్చింది, చాలా ప్రశాంతంగా ఉంది అనిపిస్తుంది. బట్ నైట్ అయ్యేసరికి కొంచెం భయం అనిపించేది. అప్పుడు అనుకునే వాళ్ళం అట్లీస్ట్ ఒక హౌస్ పడినా బాగుంటుంది కదా అని చెప్పి. అండ్ వెంటనే మన పక్కన కాకుండా దాని పక్కన టూ ఫ్లోర్ బిల్డింగ్ పడింది. అండ్ మన పక్కన కూడా పడితే బాగుంటుంది కదా, కొంచెం ఆ చెత్త అదంతా కూడా పడిపోతూ ఉంటుంది ఇంకా ఖాళీ ఫ్లాట్స్ ఉంటే. సో అందుకని అనుకున్నాము. మరీ లోన్లీగా కాకుండా డే అంతా బాగుంటుందండి, నైట్ అయితే కొంచెం ఎలాగో అనిపిస్తుంది అనమాట. అదే ఒక ఒక ఫైవ్ సిక్స్ హౌసెస్ ఉన్నా కానీ చాలా బాగుంటుంది కదా. సో మనం రావడం స్టార్ట్ అయిన వెంటనే మన హౌస్ కన్స్ట్రక్ట్ అయింది, దాని పక్కనే టూ ఫ్లోర్ బిల్డింగ్, తర్వాత ఒక వన్ ఇయర్ కూడా గ్యాప్ లేదు, ఒకటి కంప్లీట్ అయిపోయేసరికి ఒకటి స్టార్ట్ అయిపోతుంది అనమాట. మన సైడ్ ఇటువైపు కూడా ఇంకొకటి హౌస్ కన్స్ట్రక్ట్ అవుతుంది. సో చాలా వరకు డెవలప్మెంట్ ఉందన్నమాట. సో ఇప్పుడు రియలైజ్ అయ్యాము, ఓకే మనం మంచి డెసిషనే తీసుకున్నాము అని చెప్పేసి. చాలా మంచి డెవలప్మెంట్ ఉందండి ఏరియా అయితే. కాస్ట్ కానీ ఇదంతా కూడా మనం తీసుకున్న దానికంటే కూడా చాలా ఎక్కువ పెరిగిందనమాట. హ్యాపీ. అండ్ సెక్యూరిటీ పరంగా దేనికి ప్రాబ్లం అయితే లేదు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మన హౌస్లో అయితే. సో ఇంకా అదనమాట. రేపు శంకుస్థాపన. సో మనల్ని కూడా ఇన్వైట్ చేశారు. అంటే శంకుస్థాపన అంటే ఏముందిలేండి, సింపుల్గానే చేసుకుంటారు కదా. సో ఎంత ఏం చేసుకున్నా కానీ డిస్టర్బ్ చేసేవాళ్ళు ఉండరు. సో మెయిన్ ఆ విధంగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాము. సో మళ్ళీ కొన్ని కొన్ని డౌట్స్ వచ్చాయన్నమాట, మనం కరెక్ట్ డెసిషన్ తీసుకున్నామా తీసుకోలేదా అని చెప్పి. బట్ ఇప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ సూపర్ హ్యాపీ అనమాట. సో చాలా బాగుంది, ప్రశాంతంగా మనల్ని అడిగే వాళ్ళు ఉండరు. అండ్ ఇటువైపు వెహికల్స్ ఎక్కువ తిరగడం కానీ ఇది ఏమి ఉండదు. ఇక్కడ నుంచి ఆ స్ట్రీట్ వరకు కూడా ఓన్లీ మనవి మాత్రమే. ఈ ఫోర్ హౌసెస్ టోటల్గా ఫైవ్ అనుకుంటా ఈ వీధికి. సో ఆ ఫైవ్ హౌసెస్ వాళ్ళవి తప్ప ఇంకెవరు డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉండరు. సో మెయిన్ రోడ్లో కూడా చూసారు కదా, పెద్ద షాప్స్ పడటము, ఇదంతా మంచి డెవలప్మెంట్ ఉంది ఏరియా అయితే. సో ఇదన్నమాట. సో ఎందుకో ఈ హ్యాపీ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించింది. కొన్ని కొన్ని టైమ్స్ చెప్పేదాన్ని కాదు, ఎందుకంటే చాలా వరకు మోటివేట్ చేస్తారు, కానీ కొంతమంది ఏంటంటే నెగిటివ్గా థింక్ చేస్తూ ఉంటారు కదా. సో దానివల్ల ఇంకొంచెం నన్ను ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. నాకు ముందే ఆలోచన ఎక్కువ, సో అలాంటిది ఇంకొంచెం నన్ను చెప్పారనుకోండి ఇంకొంచెం భయపడ్డము అలా ఉంటుంది. కాబట్టి ఎక్కువ ఏమీ చెప్పలేదు, నా నాలో నేనే ఉండిపోతూ ఉండేదాన్ని అనమాట.
అండ్ ఇక్కడ ఈవినింగ్ అండి ఫ్లవర్స్ ఎక్కువ కాసాయి, ఇంకా రేపు పూజ చేసుకుందాము అని చెప్పేసి కోసి పెడుతున్నాను. ఈ మధ్య అసలు బయటకు కూడా రావట్లేదు. ప్రజెంట్ చెప్పాలంటే ఇప్పుడు కూడా మిషన్ రన్ అవుతూనే ఉంది. ఈవినింగ్ కరెక్ట్గా ఫోర్ థర్టీ అట్లా అయిందంటే చాలండి, చాలా చల్లగా ఉంటుంది అనమాట. సో ఇంకా ప్రశాంతంగా డిస్టర్బ్ చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు కాబట్టి బయటకు వచ్చి కూర్చొని ఇంకా పిల్లలతో ఆడిపించుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా ఇక్కడే బయటే టీ అవి తాగేసి సో కరెక్ట్గా సిక్స్ థర్టీ అట్లా లోపలికి వెళ్ళిపోతామన్నమాట. ఈ లోపే ఇంట్లోకి వెళ్తూ ఇంట్లో పనులు చేసుకుంటూ మిషన్ వర్క్ చేసుకుంటూ బయట తిరుగుతూ సో ఇలా ఉంటాము. సో ఇవన్నీ ఫ్లవర్స్ కోసి ఒక బాక్స్లో అయితే పెడుతున్నాను అనమాట. కొన్ని అత్తయ్య వాళ్ళకు కూడా అడిగారు, ఇవి బాగుంటాయండి కస్తూరి పువ్వులు కూడా మంచిగా మనకి గులాబీ పువ్వులు కలర్ ఉంటుంది అండ్ ఫ్లవర్ కూడా చాలా పెద్దగా ఉంటుంది అనమాట. సో ఇవి మందారాలేమో పొద్దున కోయలేదు ఈరోజు, ఇవన్నీ కూడా కోసేస్తూ ఉన్నాము. కొన్ని కొన్ని మందారాలు కూడా వేస్తున్నాం అనమాట. చెప్పాలంటే అసలు పువ్వులే కొనట్లేదు ఈ మధ్య సురేష్ గారు, మన ఇంట్లో అంత మంచిగా పువ్వులు ఉంటే ఎందుకు కొనాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. బట్ నాకు రోజా పువ్వులు ఇలాంటివన్నీ బయట చూసాను అనుకోండి కొనుక్కు రావాలనిపిస్తుంది, దేవుడికి పెట్టాలనిపిస్తుంది. బట్ మా సురేష్ గారు అంత మంచిగా మందారాలు అన్ని పువ్వులు ఉంటే మన ఇంట్లో కొంటావా అంటారు. అయినా తెచ్చుకుంటా ఉంటానులేండి, బట్ తన డైలాగ్ అనమాట అది. సో ఇంకా లోపలికి వచ్చేసి నేనైతే కొంచెం కాఫీ కలుపుకుంటున్నాను. ఈ మధ్య అంతా టీ తాగుతూ ఉండే, ఇప్పుడు కాఫీ తాగాలనిపించి కొంచెం కాఫీ పెట్టుకుంటూ ఉన్నా. ఇంకపోతే ఈవినింగ్ బయటికి వెళ్ళేసి పని చూసుకొని నైట్ ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా టెన్ అయిందండి. ఇప్పుడు మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. వర్క్ అంటే బ్లౌజు పెడుతున్నాను. మేము ట్వెల్వ్ వరకే మేల్కొని ఉంటాం కదా, సో అట్లీస్ట్ ఒక హ్యాండ్ అయినా అయిపోతుంది అన్న వేలు, అంటే ఎలాగో నిద్ర రాదు, ఆ నిద్రపోకుండా కొంతసేపు అలాగా ఈ వర్క్ పాటికి వర్క్ జరుగుతూ ఉంటుంది కదా, గమనించుకుంటూ ఉంటాము అని చెప్పేసి బ్లౌజ్ అయితే పెడుతున్నాము. కొంచెం పెళ్ళిళ్ళ సీజన్, ముహూర్తాలు ఎక్కువ ఉండటం వల్ల కొంచెం ఎక్కువ ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. అన్నీ ఆల్మోస్ట్ ఆఫ్లైన్వే ఉన్నాయండి. సో అందుకని చెప్పేసి నేను ఇంకా స్టార్ట్ చేసేసాను. లేట్ చేస్తే అందరికీ టైంకి ఇవ్వలేము అని చెప్పి ఆ టైంలో అయితే వర్క్ స్టార్ట్ చేశాను అనమాట. ఆల్రెడీ ఇంకా జాయింట్స్ వేసుకొని పెట్టేసుకోవడమే. సో మిషన్ అయితే ఇందాక కొంతసేపు గ్యాప్ ఇచ్చాం, పాపం చాలా బాగా పనిచేస్తుందండి మిషన్ అయితే. నేను చాలా డీటెయిల్స్ ఇవ్వాలి మిషన్ గురించి. ఒకటండి, నేను ఏదో తీసేసుకున్నాను ఒక పది రోజుల ఎక్స్పీరియన్స్ ఇరవై రోజుల ఎక్స్పీరియన్స్తో వీడియో చేసేస్తాను అంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే బడ్జెట్ ఎక్కువ అండ్ వర్క్ గురించి మనకి క్లారిటీగా తెలియాలి. అప్పుడే ఒక బ్రాండ్ అంటే ఏదైనా కానీ ఒక చిన్న వస్తువు అయినా కానీ ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ప్రమోట్ చేయాలి అంటే దాని గురించి మనకి క్లారిటీగా తెలియాలి. ఏదో చెప్పేసాము అంటే బాగోదు. సో అందుకని నేను యూజ్ చేస్తున్నాను నా experience. Machine main and mainly service కూడా ఉండాలన్నమాట. ఒక మిషన్ తీసేసుకున్నాము బ్రాండ్ ఉంది అంటే కాదు, బ్రాండ్తో పాటు సర్వీస్ ఇచ్చేవాళ్ళు అండ్ మనకి డౌట్స్ వచ్చినప్పుడు క్లారిఫై చేసేవాళ్ళు ఉండాలన్నమాట. సో అది ఏ వర్క్లో అయినా. సో నేను తీసుకున్నాను కదా మిషన్, అస్సలు ప్రాబ్లం లేదు, వావ్. అండ్ మెయిన్లీ బడ్జెట్లో వచ్చింది. సో దా దీని గురించి అంతా సపరేట్ ఒక వీడియో తీస్తానండి, మీ అందరికీ అర్థమవుతుంది. బయటకు వెళ్ళి వచ్చాం కదా, కొంచెం హెడేక్గా కూడా అనిపిస్తూ ఉంది. సో కొంచెం ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతే సరిపోతుంది అనమాట. ఫేస్ వాష్ అది చేసుకొని ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ నైట్ హ్యాండ్స్ వేసేసామన్నమాట. వన్ అయింది పడుకునేసరికి. సో ఇంకా మార్నింగ్ లేచి back neck and front neck వేసేసాము. ఈ బ్లౌజ్ వచ్చేసి కావలి అండి, కావలి నుంచి మన సబ్స్క్రైబర్ ఆర్డర్ చేసుకున్నారు. సో ఇంకా వాళ్ళకైతే కొంచెం అర్జెంట్, ఈరోజు కంప్లీట్ చేసేసి పంపించేసేయాలి రేపటికి. థ్రెడ్ కటింగ్ అది చేసేసి స్టోన్స్ అది పెట్టేసుకున్న తర్వాత సో చాలా మంచిగా మాట్లాడతారు. చెప్పాను కదా ఆఫ్లైన్ అనేది తగ్గించాను, బట్ మన సబ్స్క్రైబర్స్ కోసం కాబట్టి ఖచ్చితంగా తీసుకుంటున్నాను. మన వర్క్స్ నచ్చి సాటిస్ఫై అయిన వాళ్ళకే తీసుకుంటాను అనమాట. లేదు ప్రైస్ ఎక్కువ అది ఎక్కువ ఇది ఎక్కువ అంటే సరే మీరు వేరే దగ్గర ట్రై చేసుకోండి అని చెప్పేసి మొహమాటం లేకుండా చెప్పేస్తాను. ఎందుకంటే మనం ఇచ్చే ఫినిషింగ్ మీద మన వర్క్ మీద మనకి ఆ కాన్ఫిడెన్స్ ఉంటేనే.
హలో అండి. సో ఇప్పుడైతే టైం వచ్చేసి మార్నింగ్ అనమాట, నైన్ అవుతుంది. సో ఇంకా నైట్ కొంచెం పని మీద బయటికి వెళ్ళేసి వచ్చేసరికి టెన్ థర్టీ అయిందనమాట. ఇంకా పిల్లల్ని అయితే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసి మేము పని చూసుకొని ఇంకా డైరెక్ట్గా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా పిల్లల బ్యాగ్స్ అవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయన్నమాట. ఇప్పుడు సురేష్ గారు అయితే అక్కడికి వెళ్ళి ఇచ్చేసి పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసేసి వచ్చేస్తారు. సో దాని తర్వాత అయితే ఇంకా కొన్ని పనులు ఉన్నాయన్నమాట. ఈరోజు మన పక్కన ల్యాండ్ ఉంది కదా, మొన్న వ్లాగ్లో మీకు చూపించాను. సో వాళ్ళది వచ్చి నిన్న మీకు చూపించాను కదా. సో వాళ్ళది వచ్చేసి ఈరోజు శంకుస్థాపన అనమాట, ఇల్లు కట్టుకుంటున్నారు. సో దానికోసం అని చెప్పేసి పక్కన హౌస్ కదా, ఇంకా మరీ మరీ చెప్తారనమాట ఖచ్చితంగా రావాలి అని చెప్పి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఒకేసారి రెడీ అవ్వాలి. అండ్ దాంతోపాటు నార్మల్గా అయితే నేను సురేష్ గారు వెళ్ళిపోతూ ఉంటారు ఎక్కడికైనా, కానీ ఇంకా ఈరోజు నాకు కూడా కొంచెం టౌన్లో పని ఉంది. నైటే వెళ్దాం అనుకున్నాను, కాకపోతే నైట్ కొంచెం వేరే పని వల్ల లేట్ అయిపోయింది, టెన్ థర్టీ అయింది. ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో నెక్స్ట్ ఇప్పుడైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడ వాళ్ళ దగ్గర ఒకసారి అట్లా కనిపించి తాంబూలం తీసేసుకొని సో డైరెక్ట్ ఇంకా టౌన్లోకి వెళ్ళి క్లాత్స్ అవి తీసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని థ్రెడ్స్ అవి కావాలి. సో ఆర్డర్స్ అవి కొంచెం ఎక్కువ ఉన్నాయి. సో దానికోసం అని చెప్పి వర్క్ ఆగిపోతుంది అనమాట, మెటీరియల్ అది లేదు. సో వెళ్ళి తెచ్చేసుకుంటాను. సో ఇదన్నమాట ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ అయితే. అండ్ మీతో మాట్లాడలేదని చెప్పేసి పొద్దున్నే మాట్లాడుతున్నా. సో మార్నింగ్ లేవగానే కొంచెం ఫ్రెష్ అప్ అంటే కొంచెం ఫేస్ వాష్ అది చేసుకుని వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. సో ఇప్పుడైతే వచ్చేసాను. ఇంకా ఇంట్లో పని అయితే ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, ఒకసారి చూపిస్తాను చూడండి.
ఇంకా సురేష్ గారు అయితే వెళ్ళిపోయారండి. ఆ చైర్స్ అవన్నీ పక్కన వాళ్ళు అనమాట, నైట్ ఇక్కడ పెట్టేశారు. బయట ఓపెన్ ప్లేస్లో ఎందుకులే అని చెప్పేసి మన లోపల పెట్టారనమాట. సో ఇంకా వాళ్ళు టెంట్స్ అవి వేసుకుంటున్నారు. సో ఇంక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో దీపం పెట్టేసుకుని, అసలు పూజ రూమ్ కూడా క్లీన్ చేయలేదండి, ఈ రోజే క్లీన్ చేసుకున్నాను అనమాట. సో దానివల్ల చాలా బిజీ ఉండటం వల్ల అండ్ చాలా అలసిపోయాను. సో దానివల్ల అసలు వీడియో బ్లాగ్ అయితే ఇక్కడ నుంచి షూట్ చేయలేదు. సురేష్ గారు అలా వెళ్ళారు. ఇంకా నేను ఫ్రెష్ అయిపోదామని చెప్పేసి వెళ్ళిపోయి ఇంకా స్నానం చేసేసి ఇంకా పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకొని దేవుడికి దీపం పెట్టేసుకొని ఇంకా వెంటనే వాళ్ళ దగ్గర కనిపించి అక్కడే ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా వెళ్ళి పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసి దాని తర్వాత టౌన్లోకి వెళ్ళేసి వచ్చామన్నమాట.
ఇంకా ఈవినింగ్ అయితే షూట్ చేస్తున్నాను. మంచి ఎండకి వెళ్ళామండి. సో దానివల్ల అయితే ఇంకా నాకు ఏమీ తెలియలేదనమాట. అంటే ఆ ఎండ నుంచి అంటే సడన్గా వెళ్తుంటాను కదా, నేను ఎప్పుడు ఇంట్లోనే ఇంట్లోనే ఉండిపోతూ ఉంటాను. సో సడన్గా అది కూడా ఎండకి వెళ్ళేసరికి ఇంకా చాలా కష్టమైంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినేసరికి కూడా కొంచెం లేట్ అయింది. రాగానే ఇంకా కొంతసేపు పడుకొని లేచాను. సో టౌన్లోకి వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చామన్నమాట క్లాత్స్. సో చూడండి, ఇవన్నీ కస్టమర్స్ అనమాట. అన్నీ అంటే కొన్ని ఎక్స్ట్రా కూడా తెచ్చుకుంటూ ఉంటానండి. పింక్ ఇలాంటివన్నీ కూడా మనకి రెగ్యులర్ కలర్స్ కాబట్టి సో కొంచెం ఎక్స్ట్రా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాను ప్రతిసారి పరిగెత్తకుండా. పింక్స్ అనేవి ఖచ్చితంగా ఒక పది బ్లౌజులు వేస్తే ఒక రెండు మూడు అయినా పింక్ ఉంటాయి, అందుకని చెప్పి తెచ్చిపెట్టుకుంటూ ఉంటాను. సో కొన్నిసార్లు ఏంటంటే క్లాత్స్ నాకు నెల్లూరులో కొంచెం బెటర్ అనిపించాయి, సో తెచ్చుకుంటున్నాను. సో ఇక్కడ ఇలా ఉంటాయన్నమాట బిట్స్ అనేవి. సో ఇవన్నీ ఎవరి కలర్స్ వాళ్ళకి సెట్ చేసి అన్నీ తీసుకొచ్చేసుకుంటాను. ఇలాంటివి ఏంటంటే ఒక టూ మీటర్స్ అలా తెచ్చుకుంటాను అనమాట. బల్క్లో కూడా తెచ్చుకోవచ్చు, బట్ నాకు ఎందుకో ఇలా తెచ్చుకుంటే సరిపోతుంది కదా, ఎందుకు అన్నీ అని చెప్పేసి అనిపిస్తుంది. సో ఇది సో ఇవన్నీ అనమాట కస్టమర్స్ కోసం అని చెప్పి తీసుకొచ్చాను. సో బ్రౌన్, గ్రే ఇలాంటివన్నీ కొన్ని ఎక్స్ట్రా కూడా ఉన్నాయి. సో అన్నీ కస్టమర్స్ అనేవి వన్ ఫిఫ్టీ పడుతుందండి. సో మంచి ఫ్యాబ్రిక్, షైన్ అది కూడా మీరు చూసినట్లయితే మన కస్టమర్స్ అందరికీ కూడా ఈ ఫ్యాబ్రిక్ బాగా నచ్చుతుంది. సో డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ చాలా మంచి ట్రస్ట్ వచ్చిందండి, దానికి చాలా హ్యాపీ నేను. వన్స్ మన దగ్గర వర్క్ వేయించుకున్నారు అంటే రిటర్న్ వెళ్ళట్లేదు. సో నిన్న కంప్లీట్ అయినవి కొన్నింటికి స్టోన్స్ అవి కూడా పెట్టాను, చూపిస్తాను ఈ వ్లాగ్లోనే. అండ్ ఇవి కూడా అనమాట ఇంకా కొన్ని కొన్ని ఉన్నట్టున్నాయి. ఇవి కస్టమర్స్వి డైరెక్ట్గా తీసుకెళ్తాను. సో ఇవన్నీ కస్టమర్ శారీస్ అనమాట. కొంచెం ఓల్డ్ శారీస్ అలాంటివన్నీ కూడా రీమోడల్ చేయించుకుంటూ ఉన్నారు. వర్క్స్ చాలా నీట్గా వస్తున్నాయి కాబట్టి ఫస్ట్ ఒకటి ట్రై చేస్తారు, వర్క్ బాగుంది అంటే మళ్ళీ ఇంకా వాళ్ళ శారీస్ అన్నీ కూడా కొంచెం రీమోడల్ చేయించుకుంటూ అలా చేస్తున్నారనమాట. ఇది కొంచెం పట్టు టైప్ శారీస్ కొంచెం పక్కన పెట్టేసి ఉంటారు కదా, అలాంటివి అనమాట. సో ఇవన్నీ అండి చాలా ఉన్నాయి. సో కస్టమర్స్కి శారీస్ తీసుకెళ్ళి శారీస్ ఇచ్చిన వాళ్ళవి ఆఫ్లైన్ ఎక్కువ చేస్తున్నానండి ప్రజెంట్, ఆన్లైన్ కంటే. ఆన్లైన్ మనకి ఓల్డ్ కస్టమర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళవే చేస్తున్నాను. కొత్తగా ఏమీ ఆర్డర్స్ ఎక్కువ తీసుకోవట్లేదు, ప్రెజర్ అయిపోతుందని చెప్పి. అండ్ ఇవన్నీ తీసుకెళ్ళి తీసుకొచ్చేసరికి నా పని అయిపోయింది. ఇంకా పడుకొని ఈవినింగ్ అయితే నిద్ర లేచాను అనమాట.
సో ఇవన్నీ నిన్న కంప్లీట్ అంటే ఒక టూ డేస్ ఏమో వర్క్ అండి, వన్ డే అయితే కాదులేండి, టూ త్రీ డేస్ వర్క్ అనమాట ఇదంతా. సో వాటన్నింటినీ ఈ మధ్య కొంచెం హెవీ వర్క్ ఉందని చెప్పేసి పెండింగ్ పెట్టేశాము. సో వాటన్నింటికి కూడా ఈరోజు స్టోన్స్ అయితే పెట్టేశామన్నమాట నైట్. సో మా నైట్ పెట్టుకుంటే ఏంటంటే మార్నింగ్కి మనకి ఈజీగా డ్రై అయిపోతుంది. సో ఇవన్నీ కూడా కస్టమర్స్ అనమాట. ఒక్కొక్కరివి ఫోర్ త్రీ అలా ఉన్నాయి. బెంగళూరు ఆన్లైన్ అనమాట ఇవన్నీ కూడా. సో బెంగళూరుకి కొన్ని పంపించాలి, కొన్ని వచ్చేసి పలమనేరు సైడ్ అనమాట. సో ఇది వచ్చేసి
బెంగళూరు అమ్మాయిది అనుకుంటా. సో తిను మనకి చాలా మంచి కస్టమర్, ఇబ్బంది పెట్టరు, నన్ను చాలా అర్థం చేసుకొని మరీ ఇస్తారనమాట. అందరూ అలానే ఉంటారులేండి. సో నేను కొంచెం అండి నా వర్క్స్ నచ్చిన వాళ్ళు వస్తున్నారు, మనకి సరిపోతుంది. ఇంకంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి వాళ్ళకి కంపేర్ చేసుకొని, సో ఇదంతా టైం నాకు ఉండట్లేదు కాబట్టి మన వర్క్ నచ్చి మన దగ్గర సాటిస్ఫైగా ఫీల్ అయిన వాళ్ళవే చేస్తున్నాను అనమాట. సో ఇవండి ఇవన్నీ స్టోన్స్ పెట్టామన్నమాట. ఇంకొకటి కూడా పెట్టామండి, అది ఎప్పుడు మన దగ్గర ఒక వర్క్ రెడీగా ఉంటుంది అనమాట. సో ఇది కూడా పలమనేరుది అనుకుంటా. సో దీనికి కూడా నీట్గా వర్క్స్ అవి పెట్టేశాను. వీడియోస్లో కలర్స్ అవి చేంజ్ అయిపోతాయండి, మళ్ళీ టెన్షన్ పడద్దు, అంటే కలర్ మారిపోయింది ఎలా ఉంది వీడియోలో అనుకోవద్దు. డైరెక్ట్ మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది వర్క్ ఎంత నీట్గా ఉంది ఏంటి అనేది. ఇది మంచి గ్రీన్, కాకపోతే ఇక్కడ డల్గా కనిపిస్తుంది.
హలో ఫ్రెండ్స్, స్టార్ట్ చేసా.
నిన్న ఈవినింగ్ స్టార్ట్ చేశాను కదా, మళ్ళీ ఈరోజు ఈవినింగ్ అనమాట. అంటే టౌన్లోకి వెళ్ళి వచ్చేసాము.
హలో ఫ్రెండ్స్, లౌక్యని ఇప్పుడు పడగొట్టబోతున్నాను ఫ్రెండ్స్.
అండ్ హెయిర్ చూసారు కదా, హెడ్ బాత్ చేసేసి వెళ్ళాను కదా, ఇంకా మొత్తం లూజ్ లూజ్గా ఉంది. ఇంకా సరే పిల్లలు వచ్చారండి. ఇంకా పిల్లలు రాగానే ఇంకా సైకిల్ పట్టుకొని ఆడుతూ ఉన్నారు. ఈ లౌక్యకేమో కాళ్ళు అందవు, కాకపోతే రుత్విక్ సైకిల్ ఎక్కి కూర్చుంటుంది అనమాట. సో వాడు ఎక్కడ పడేస్తాడు అని చెప్పేసి ఇంకా నేను కూడా బయటకు వచ్చి ఇంకా పిల్లలతో ఆడిపిస్తూ ఉన్నాను. అండ్ ఈ సైకిల్ చూడగానే ఈ సైకిల్ కొంచెం పెద్ద సైకిల్ అండి, మా రుత్విక్ అంటే పెద్దది. సో కాకపోతే వాడికి సరిపోతుంది ప్రజెంట్. సో ఇంకా దీన్ని అయితే తొక్కుతూ ఉన్నాను అనమాట. జస్ట్ అలా కూర్చొని సైకిల్ చూడగానే అప్పటి రోజులు గుర్తొచ్చాయి. సో నేను చదువుకునేటప్పుడు సైకిల్ యూజ్ చేసేదాన్ని, మేము పక్కన ఊరికి వెళ్ళి చదువుకునే వాళ్ళం అనమాట. సో దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు సైకిల్ చూడగానే అది కూడా పెద్ద సైకిల్ కదా, నాకు సరిపోతుంది అది. సో దానివల్ల ఎక్క ఎక్కాను కానీ నాకు కొంచెం భయం వేస్తుంది. మా పిల్లలు నవ్వుతూ ఉంటే నీకు వచ్చా మమ్మీ వచ్చా మమ్మీ అంటే ఇంక ఈ లౌక్య కూడా గోల్ చేస్తుంది కదా సైకిల్ నేర్పించమని, జస్ట్ అలా కూర్చోబెట్టుకొని కొంతసేపు ఒక కాలుతో అలా హ్యాండిల్ చేశాను.
స్కూటీ గుర్తున్నట్టున్నా చెప్తున్నావు.
సో
సైకిల్ అంటే సైకిల్ నేను తొక్కుతాను ఇది.
ఆ, ఒక రౌండ్ అంటే
స్కూల్కి వెళ్ళేదాన్ని చిన్నప్పుడు, కానీ స్కూటీ తోలాను కదా మధ్యలో, స్కూటీలో టూ త్రీ టైమ్స్ పడిపోయాను కదా, ఇంక అప్పటి నుంచి సైకిల్ కూడా భయం వేస్తుంది ఎక్కడ పడతాను.
ఉమ్, ఆ, ఉమ్. నాకు కూడా స్టార్టింగ్ చిన్న సైకిల్ అనుకున్నా మా అమెజాన్ లో.
సో ఇదండి ఇలా ఉందన్నమాట పిల్లలతో మా ఈవినింగ్. తర్వాత ఇంకా పిల్లల్ని ఫ్రెష్ అప్ చేయించేసి పిల్లల్ని కొత్తగా ట్యూషన్ కూడా జాయిన్ చేశాను. సో ఈవినింగ్ బ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Bye friends.